హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ బ్లాగ్ తోటి. ఇంకా 1 వీక్లో అయితే వీడియోస్ పెట్టడం లేట్ అవుతాయి, అప్లోడ్ చేయడం లేట్ అవుతాయి. ఎందుకు ఏంటి అనేది అయితే అంత సస్పెన్సే. సరే, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తూ ఉంటే ఏమేమి ఉన్నాయి అన్నీ బయట పెట్టి పెట్టాను. వాయిస్ అయితే ముందు రాగానే చెప్పేశాను. ఇప్పుడు నేను మటుకు వేరే టాపిక్ గురించి మాట్లాడదాం అని అనుకుంటున్నాను. ఏ టాపిక్ గురించి మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడు కూడా వంట, పెంట, ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం, ఇవి తప్ప నుంచి ఇంకా వేరే మ్యాటర్ ఏమీ లేకుండా ఉంది కదా. ఈరోజు వచ్చేసి కూరగాయలు తరుక్కోవటం ఎర్లీ మార్నింగే చేసేసుకున్నాను. ఎందుకంటే పనామ వస్తోంది కదా, అందుకంటే ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం, బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను పొద్దున్నే 4 దుప్పట్లు అవి ఉంటే. ఇంకా కూర గురించి కానీ ఏదైనా సరే ఈరోజు అయితే డే రొటీన్ గురించే మాట్లాడతాను మొత్తం కూడా వీడియో. ఇంకా పనులు పనామె రాలేదు, పొద్దున వచ్చి మటుకు పాచివాకిలు ఊడ్చేసి వెళ్ళిపోయింది. రేపు కూడా ఒక పూజ వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూసేసేయండి. ఎక్కువగా పూజ vlogs కానీ లేదు అని అంటే కనుక లంచ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా అప్లోడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో కొన్ని ఇబ్బందులతోటి మన సింప్టమ్ లేకుండా హాస్పిటళ్ళకి వెళ్ళడం ఇవన్నిటితోటి వీడియోలు కూడా అప్లోడ్ చేయడం లేట్ అయిపోతున్నాయి. కొన్ని కొన్నిసార్లు మనది ఏ ప్రమేయం లేకపోయినా కూడా కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు అవమానం పడాల్సి వస్తుంది. అది ఏంటి అనే దానికోసం వస్తే దేవుడి మీదనే భారం వేయడం మంచిది. చిక్కుడుకాయలు తెచ్చి వారం రోజులు అయిపోతుంది. ఇంకా చిక్కుడుకాయలు మొత్తం పాడైపోయినాయి, అందుకనే మీకు చూపించాను. ఇగో ఇవి టమాటా ఆలు వేసి మెంతం కూర వేసి చేస్తే బాగుంటుంది, కానీ ఎవరికి సరిపోదు. ఇంకా క్యాబేజీ మీద అయితే ఉప్పు వేసాను, ఇందాక చూపించాను కూడా. ఇది ఇట్లా చేసుకునేంత వరకు ఇప్పుడు టైం వచ్చి 9 అయింది. 11, 11:30 వరకు ఇలా ఉంచేస్తే కనుక మనకి వాసన అనేది ఉండదు. క్యాబేజీ అందరూ ఇష్టపడి తినరు. ఇంకొకటి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏంటంటే కాలీఫ్లవర్ ఒకటి, క్యాబేజీ ఒకటి తినకూడదు. దీనిలో వాటర్ అనేది తీసేస్తే వాసన ఒకటి ఉండదు, ఇంకొకటి మనకు స్మెల్ కూడా రాదు ఇష్టంగా. ఇది క్యాబేజీ కూర అని కూడా చెప్తే కానీ తెలియదు. మరి లంచ్ అయిపోయినాక 2-3 రోజులు అయింది నేను కర్బూజా తీసుకొచ్చి. మరి ఎండాకాలంలో కర్బూజా డ్రింక్ కానీ మిల్క్ షేక్ లాగా కానీ చేసుకొని, లేదు ఇలా షుగర్ వేసుకొని కానీ తింటే సూపర్గా ఉంటుంది 4 o'clock అట్లా స్నాక్స్ టైంలో. మరి మీరేమంటారు, ఇలా అలవాటు ఉందా లేదా? పాలు తోడు పెట్టేశాను. ఇది వచ్చేసి ఇప్పుడు వెన్న చేయాలి, మార్నింగే తీసి పెట్టాను. ఇంకా అంట్లు తోమడానికి మా భాగ్య ఒకటి రాలేదు. ఇగోండి మా స్టవ్ చూడండి ఎలా ఉందో, మా స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ తీయాలి. ఇదంతా నీళ్ళు పోసి వెన్న చేసే లోపల ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు అన్నా కదా, అందులో నేను కూడా ఉన్నాను. నాకు క్యాబేజీ కూర అంటే అంత ఇష్టం ఉండదు, వాసన వస్తుందని చెప్పి. మంచూరియా కూడా బయటికి వెళ్ళినప్పుడు మంచూరియా, వెజిటేబుల్ మంచూరియా ఇష్టంగా తినను. బయట అసలు బాగా కలర్ వేస్తారని అదొక భయం. ఇలా చేసుకుంటే కనుక మంచూరియా చేసుకున్నా కూడా బాగుంటుంది, వాసన ఉండదు అనే అర్థం నేను చెప్పే దాంట్లో. ఇంకా ఈరోజు వచ్చేసి పాలు తోడుపెట్టానని చెప్పాను కదా, పాలు తోడుపెట్టి ఈ పక్కకు పెట్టాను. ఎండాకాలం కదా, దబ్బుని తోడుకుంటుంది, అందుకని ఇటు సైడ్ పక్కగా పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ తీసేసి దీంట్లో ఒకటి షుగర్ వేసి మూత పెట్టాలి. ఈవినింగ్కి అలా చక్కెర అంతా పడుతుంది. లేదు అని అంటే కనుక హాఫ్ ఏమో ఇది మిక్సీలో వేసేసి మిగతాది చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి. అప్పుడు దాంట్లో పైన జ్యూస్లో వేసుకుంటే బాగుంటుంది. కొంచెం క్రీమ్ మిల్క్ ఉంటే బాగుంటుంది. ఫ్రెష్ మిల్క్ అయితే లేవు. నేను ఇవాళ బర్రెపాలు తీసుకురావడానికి కూడా వెళ్ళలేదు, ఇంట్లో పని అవ్వలేదు. ఈ టేబుల్ అంతా చూడండి, అంతా క్లీన్ చేయాలి ఇప్పుడు ఇదంతా కూడా. అందుకని ఈ పనులన్నీ అయిపోతే ఇవన్నీ పక్కన పెట్టేసుకొని, అందుకనే పనామ వచ్చే లోపల ఇవన్నీ అయిపోతాయి కదా, అందుకని కూరగాయలు తరుక్కోవడం, ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి వెళ్తుంది. బట్టలు ఆరేసుకోవడం కూడా అయిపోయింది. ఇంకా అంట్లు తోమి ఇల్లు ఊడిస్తే పనంతా కంప్లీట్ అయిపోయినట్టే. అప్పుడు లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కాయలు ఏంటో ఎవరికన్నా తెలుసా? నేనే చెప్తాను. ఇవి మారేడుకాయలు. ఇవి జ్యూస్ చేసుకొని బెల్లం కలుపుకొని తాగుతారు, దీంట్లో ఉన్న గుజ్జును తీసి. లేదు అని అంటే కనుక ఇదంతా ఈ హోల్ ఉంది కదా, దీంట్లో బియ్యం నీళ్ళు పోసి పెడతారు. బియ్యం నీళ్ళు పోసి ఒక 3-4 రోజులు ఉంచితే దీంట్లో గుజ్జు అంతా వచ్చేస్తుంది. అప్పుడు మొత్తం కొబ్బరికాయలో వెలక్కాయలో మొత్తం ఏనుగు ఎలా తింటుందో అలా డొల్లలాగా తయారైన తర్వాత దీంట్లో విభూది వేసుకుంటారు. ఎలా వేసుకుంటారు అని అంటే పేపర్ కోన్లాగా చేసి ఇందులో పెట్టి వేసుకుంటారు. విభూది వేసుకొని దీంతో కనుక శివుడికి అభిషేకం ఇలా చేస్తే కనుక చాలా మంచిది. తెలియని వాళ్ళ కోసం చెప్పాను. సరే, ఇంకా అక్కడ వెన్న ఒకటి చేయాలి, ఇప్పుడు టిఫిన్ ఒకటి తినాలి. ఇప్పుడే టిఫిన్ తీసుకొని వచ్చింది మా అమ్మాయి. ఇడ్లీ తిన్నాక అప్పుడు సాంబారు, ఇడ్లీ. ఇడ్లీ మటుకే తింటాను, బయట నుంచి ఎక్కువగా ఏది నేను వెళ్ళి చూడకుండా వేడివేడిగా తింటే ఏ ప్రాబ్లం ఉండదు. వెన్న చేస్తాను. వెన్న చేసే లోపల ఇంకా ఈ కర్బూజాలో కొంచెం షుగర్ కలుపుకుందాం. ఇది వచ్చేసి బ్రౌన్ షుగరు. బ్రౌన్ షుగర్ లేదంటే కనుక మిక్సీలో వేసేసి పాలు పోసుకొని మిల్క్ మేడ్ కూడా వేసుకొని అట్లా కూడా మిల్క్ షేక్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేసి పెట్టుకొని ఒకవేళ గట్టిగా ఉంటే అప్పుడు మిక్సీలో వేసుకుంటాను. షుగర్ కూడా ఎక్కువగా ఏదైనా సరే బ్రౌన్ షుగర్ అని కూడా ఎక్కువగా తింటే మంచిది కాదు కదా, బెల్లం వేసుకుంటే మంచిది. హెల్త్ మీద అంతా ఉండడం మంచిదే. ఇప్పుడు షుగర్ తినకూడదు, సాల్ట్ తినకూడదు అని చెప్తున్నారు. నేను కూడా అంతే జాగ్రత్త తీసుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే దేవుడి దయ వల్ల బీపీ, షుగరు, థైరాయిడ్ ఇవన్నీ ఏవి లేవు. కానీ ఇక ముందు కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందుకే అంటాను, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వర. ఆ శివుడి దయ వల్ల ఎల్లప్పుడూ ఎవరి చేతి కింద ఏమీ చేసుకోకుండా దేవుడు తీసుకెళ్తే చాలా అదృష్టవంతురాల్ని అని నేను అనుకుంటున్నాను.
వెన్న చేసేస్తాను. వెన్న చేసి మీ వెన్న ఎంత వచ్చిందో నెయ్యి కూడా కరగబెడతాను, చూపిస్తాను. చాలాసార్లే చేసి చూపించాను. మార్నింగే బయట పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే చేస్తే చేతులు నొప్పి వచ్చేంత వరకు కూడా కావు. ఇలా తీసి ఒక 1 అవర్ బయట పెట్టిన తర్వాత అప్పుడు వెన్న చేస్తే కనుక దబ్బున ఒక 5 మినిట్స్లో వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకొని అప్పుడు వెన్న చేస్తాను. అంతా నానిపోయింది. ఇంకా ఇప్పుడు ఇది సబ్బేసి తోమితే కడగను, ఈ బట్ట పెట్టి తుడిచేస్తా. కడిగితే మళ్ళీ బర్నర్స్ అన్నీ పాడైపోతున్నాయి. ఇక్కడ వెన్న చేయడం అయింది. ఇక్కడ చల్లటి నీళ్ళు పోసి కూడా తీసేయచ్చు, లేకపోతే కనుక మనము ఇది ఒక్క 5-10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా చల్లటి నీళ్ళు పోయొచ్చు. చల్లటి నీళ్ళు కావు ఇవి, మీకు పోసి చూపిస్తున్నా. అప్పుడు గట్టిగా అయిపోతుంది. అదంతా తీసేసి వెన్న కరగబెట్టుకోవటమే. ఈ వాటర్ ఎందుకు అని అనుకుంటున్నారా? మైండ్ హెల్త్కి, లేదు డల్గా ఉన్నప్పుడు కొంచెం ఇలా మార్నింగే వేసాను. ఇది వచ్చేసి పుదీనా కడిగి ఇందులో వేసాను. ఈ వాటర్ డీటాక్స్ వాటర్గా పనిచేస్తుంది. ఏ రోజుకి ఆ రోజే వేసుకోవాలి. 4-5 ఆకులు వేసుకుంటే సరిపోతుంది. ఈ గిన్నెడు వాటర్ వచ్చేసి 300 ml water ఉంది. ఇప్పుడే మా భాగ్య వచ్చింది, ఇల్లు ఉడిచి తుడుస్తుంది. ఇల్లు ఉడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లు తుడుచుకోవాలి. నేను బట్టలు మడత పెట్టుకోనా అంటే, అమ్మ నేను ఇల్లు తుడిచాక నీకు అడ్డు లేకుండా ఉంటుంది కదమ్మా, అప్పుడు మడత పెట్టుకో అని అన్నది. నేను మడత పెట్టి ఇల్లు అంతా కూడా ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి. ఇంకా ఇల్లు తుడవడంలో వచ్చేసి ఫెనాయిల్ ఒకటి, ఉప్పు, పసుపు వేసుకుంటాను. ఇగోండి, ఇంకా బట్టలు మడత పెట్టుకోలేదు, ఇంకా వంట కూడా కాలేదు. వంట చేసుకుంటూ ఈ బట్టలు మడతేసేసినాక అప్పుడు వంట స్టార్ట్ చేస్తా. ఇల్లు ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, బట్టలు మడతేసుకోవటం అన్నీ కూడా అయిపోయినాయి. ఈరోజు మా భాగ్య లేటుగా వచ్చింది, అందుకనే పని కూడా లేట్ అయింది. ఇంకా వంట కూడా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు వంట చేయాలి. ఇంకా కర్బూజా ఒకటి కోసి పెట్టానుక, ఇప్పుడు ఒక 4 ముక్కలు తింటే కర్బూజా కొంచెం ఎనర్జీ వస్తుంది. ఇగోండి, ఈ క్యాబేజీలో నీళ్ళు తీసేస్తే కొంచెం బెటర్. ఇగో చక్కెర కలిపిన కర్బూజా వాటర్ వాటర్ వచ్చింది చూసారా. బ్రౌన్ షుగర్ వేసాను, బ్రౌన్ షుగర్ వేసింది ఇలా తయారైంది. లేదంటే మిక్సీ పట్టేసుకొని జ్యూస్ లాగా కూడా తాగొచ్చు. ఇంకా దీంట్లో వాటర్ కూడా వచ్చింది. 3-4 రోజుల నుంచి దేవుడి సామాన్లు కూడా సరిగా తోముకోలేదు. ఇంకా దేవుడి సామాన్లు కూడా అన్నీ తోమి ఇలా బోర్లిచ్చి పెట్టారు రేపటి కోసం. ఇంకా డీటాక్స్ వాటర్ అయితే పుదీనా వేసి పెట్టుకున్నాను. ఇలా ఎప్పటికప్పుడు పుదీనా మటుకు ఫ్రెష్గానే ఉండాలి, లేకపోతే కనుక డీటాక్స్ వాటరు మనకి వేరే హార్మ్ఫుల్ అవుతుంది. అందుకని డీటాక్స్ వాటర్ ఎప్పుడు కూడా నాలుగే నాలుగు పుదీనా ఏ రోజు ఆ రోజే ఉండాలి. క్యాబేజీ కూర చేద్దామని అనుకున్నాం కదా, టమాటా లేదు, ఇంట్లో కూరగాయలకి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఇంకా నేను క్యాబేజీ కూర చేయడం ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. ఆలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఆలు ఏం వేయకుండా ఇలా ఒకసారి ఉప్పేసిందంతా ఒకసారి కలిపి పిండేస్తే మనకు వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఉడకబెట్టేదానికంటే ఇదే బెటర్, ఈజీగా అయిపోతుంది. అందుకని మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫ్రైని కొబ్బరి వేసి చేసుకోవచ్చు, లేదు అని అంటే కనుక నువ్వుల పొడి కానీ ఏదైనా వేసి చేసుకోవచ్చు. టమాటా వేసి చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇగోండి, ఇలా వాసన లేకుండా ఉండాలి అని అంటే మటుకు ఇల్లంతా కూడా ఒకటే వాసనగా ఉంది. ఇట్లా తరిగి పెట్టుకున్నప్పుడు కూడా మార్నింగ్ తరిగి పెట్టాను కదా, ఇప్పుడు వచ్చేసి టైం 12:30 అవుతుంది. ఎన్ని వాటర్ అయితే వచ్చాయి. ఈ వాటర్ ఏం చేయాలని మీకు డౌట్ ఉండొచ్చు, కూరలో మళ్ళీ వేయాలా అని. ఈ కూరలో వేయడానికి కాదు, ఈ వాటర్ అసలు దేనికి పనికిరాదు. ఈ వాటర్ అంతా కూడా పడేయచ్చు. ఒక నా చెయ్యి అరచెయ్యి అంత వాటర్ గ్లాస్కి వచ్చింది. ఇగోండి, ఇదంతా పిండాను. మనం ఉడకబెడితే కనుక మనకు వాసన ఉండదు. పసుపు వేసి ఉప్పేసి ఉడకబెడుతూ ఉంటారు. అలా చేస్తే మటుకు మినరల్స్ ప్రోటీన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అందుకని నేను బీన్స్ కానీ చిక్కుడుకాయ కానీ ఏవైనా లేతగా తీసుకొస్తాను. అవన్నీ కూడా నేను బాయిల్ చేయను, డైరెక్ట్ ఆయిల్లో వేసేసి చేస్తాను. అందుకని నేను ఏది కూడా ఉడకబెట్టాను కాబట్టి క్యాబేజీని కూడా ఇలా ఒకసారి నెలలో 2 సార్లు కూడా చేస్తే ఎక్కువేమో క్యాబేజీ కూర. క్యాబేజీ కూరలోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మటుకు క్యాబేజీలోకి ఏమీ వేయట్లే, ఆవాలు జీలకర్ర వేసాను. చిన్న సెగ మీద స్టవ్ పెట్టాను. ఇప్పుడు ఇది ఎర్రగా వేగింది అంటే టప్ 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 అంటుంది. అది మీరు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. అప్పుడు మనం చిటపటలు ఆడిన తర్వాత మనం ఇప్పుడు క్యాబేజీ వేసుకోవాలి. కరివేపాకు కూడా తెస్తాను, ఒక్క నిమిషం. కరివేపాకు కడిగిందే, ఫ్రెష్ది, చెట్టుది, కొన్నది కూడా కాదు. ఇట్లా చేసిన తర్వాత క్యాబేజీ అలా వేస్తే మటుకు తప్పు. ఇలా మీరు వేసేటప్పుడు ఇలా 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 అనుకుంటూ వేస్తే ముద్ద ముద్దగా కాకుండా మాడకుండా ఉంటుంది. అందుకని ఈ టిప్పుని ఫాలో అవ్వండి. నెయ్యి రెడీ అయిపోయింది. ఇంకా కూర కూడా పసుపు వేసాను. టమాటా ఒకటి వేయాలి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత పసుపు వేసుకుంటాను. ఇంట్లో చాయ్ మినపప్పు లేదు, అందుకని ఆవాలు జీలకర్ర మటుకు వేసాను. మినప్పప్పు ఉంది కానీ పొట్టు మినప్పప్పు ఉంది, తింటూ ఉంటే మాడిపోయినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఉత్తిపప్పు ఉంది, నెయ్యి కరగబెట్టాను కదా అందుకని. ఇందులో ఇలాచి వేయాలి, తమలపాకు కూడా వేయాలి, వేయలేదు. ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా టమాటా వేస్తే ఒక 5-10 నిమిషాల్లో లంచ్ రెడీ. బయట షాప్స్లో నెయ్యి తెచ్చుకున్నప్పుడు కూడా వాళ్ళు ఇలాచీ వేస్తారు, లేదంటే తమలపాకులు వేస్తారు మరిగేటప్పుడు. నేను ఇక్కడ 2 ఇలాచీలు వేస్తున్నాను. ఒక 5 నిమిషాల వరకు ఉంచేసి అప్పుడు మటుకు ఒక వేరే గిన్నెలోకి తీస్తాను. ఆ కింద ఉన్నది కూడా మాడింది కూడా వడగట్టేసి చపాతీ కానీ పూరి కానీ చేసుకునేటప్పుడు దాంట్లో కలుపుకోవచ్చు. లేదు అని అంటే చక్కెర వేసుకొని తినేవాళ్ళు కూడా ఉంటారు. నేను ఇక్కడ చక్కెర తినను కాబట్టి ఉత్తిదే తినేస్తాను.
రోజు లంచ్ అయితే నెయ్యి, ఫస్ట్ నెయ్యి చూపిస్తున్నాను ఏంటి అని అనుకున్నాం. మరి పప్పులోకి నెయ్యి అయితే బాగుంటుంది, ఉద్దిపప్పు అయితే మరీ టేస్ట్గా ఉంటుంది. అన్నము, ఎల్లిపాయ, ఆవకాయ, నిమ్మకాయ పచ్చడి కూడా ఉంది, క్యాబేజీ కూర. మరి ఇక్కడతోటి నేను ఈ ఫుల్ లెంత్ బ్లాగ్ ఎండ్ చేసేద్దామని అనుకుంటున్నాను. మరి కర్బూజా కూడా ఉంది, ఈవినింగ్ తింటాను. కూరలోకి కారం వేయాలి, ఇంకా టమాటాలు మగ్గలేదు. కారం వేసిన తర్వాత కూడా వెంటనే స్టవ్ బంద్ చేయొద్దు. స్టవ్ బంద్ చేస్తే కనుక కూర టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు కూర అయితే ఏం వాసన రావట్లేదు. మీరు ఎవరైనా క్యాబేజీ కట్ చేసినప్పుడు ఇంట్లో పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా, లేదు కూర మనం ఉప్పు తీయకుండా ఉడకపెట్టకుండా చేసినప్పుడు కూర కూడా టేస్ట్ స్మెల్ అనేది మారిందా మారలేదా నాకు చెప్పండి కామెంట్ చేసి. ఇంత నెయ్యి అయితే వచ్చింది. ఇది పప్పులో డైలీ తింటే, కూరలలో అయితే ఏమి తినను నెయ్యి, పప్పులో అయితే తింటే వారం రోజులు 10 రోజులకి వస్తుంది. నేను ఒక్కదాన్నే వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు వెన్న ఎన్ని రోజులది అని అంటే, వెన్న అయితే లీటర్న్నర పాలు తీసుకొని వస్తే వారం రోజులు మీగడ దాచిపెట్టింది. ఉత్తి పాల మీద నుంచి తీసిన మీగడే నేను తీసి పెట్టాను పక్కకి. ఇదంతా కూడా ఉత్తిదే తినచ్చు, లేదు అని అంటే కూడా చక్కెర వేసుకొని తింటారు.
ఎండాకాలం కదా, ముంజలు ఇప్పుడు ఇక్కడ అన్ని చోట్ల వస్తున్నాయి. ఇలా కొట్టిన ముంజలు అయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇంకా ఈ ఫుల్ లెంత్ వ్లాగ్ ఇప్పుడు మార్నింగ్ నుంచి తీయలేదు, మధ్యాహ్నానికైతే ఈ వ్లాగ్ ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఇందాక కూడా చెప్పాను వ్లాగ్ ఎండ్ చేస్తానని చెప్పి, కానీ మళ్ళీ కూడా కంటిన్యూ చేశాను. పెరుగు కూడా ఉంది, ఇంకా లంచ్ అనేది కంప్లీట్ కాలేదు. ఇప్పుడు లంచ్ కూడా కంప్లీట్ చేయాలి. బాయ్ మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you.